శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ధనూరాశి వారికి జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ నుండి జూలై ఐదవ తేదీ వరకు రాశి ఫలాలు పరిశీలిద్దాం. మన రాశిబలం గ్రహఫలం యూట్యూబ్ ఛానల్ను చూస్తున్న ప్రేక్షకులు ఈ వీడియోను లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం. మీ బంధుమిత్రులకు ఈ వీడియోను షేర్ చేయవలసిందిగా మనవి. అలాగే రాశిబలం గ్రహఫలం ఛానల్ను మన ఛానల్గా భావించి సబ్స్క్రైబ్ చేయండి. అలా చేస్తే మన వీడియోల సమాచారం మీకు నోటిఫికేషన్ ద్వారా వెంటనే వస్తుంది. అలా ఏ వీడియోను మిస్ కాకుండా చూడవచ్చు. మన ఛానల్గా భావించి ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నా. మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ఒకటవ పాదం ధనూరాశి కిందికి వస్తాయి. వీరికి ఆత్మగౌరవం ఎక్కువ. వీరి విషయాలను ఇతరులకు అవసరమైన మేరకే తెలియజేస్తారు. వీరి విషయాలలో ఇతరుల జోక్యం అంగీకరించరు. ఆధునిక విద్యల పట్ల ఆసక్తి ఉంటుంది. వినూత్న వ్యాపారాలలో రాణిస్తారు. మేధస్సుతో ఉన్నత స్థానాలను సాధిస్తారు. సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు కలిగి ఉంటారు. దైవభక్తి, మంత్రోపాసన మొదలైన విషయాల్లో ఆసక్తి ఉంటుంది. అంతరాత్మ సాక్షికి విరుద్ధంగా ఏమీ చేయరు. పెద్దల పట్ల భక్తి శ్రద్ధలు కలిగి ఉంటారు. స్వంత వర్గం వారితోనే వైరం ఏర్పడుతుంది. దాన ధర్మాలు బాగా చేస్తారు. ధనం కొరకు తాపత్రయపడకుండా వృత్తిలో గౌరవం, పేరు ప్రతిష్టలకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ నుండి జూలై ఐదవ తేదీ వరకు ధనురాశి వారి ఫలితాలు పరిశీలిద్దాం. ఈ రాశి వారికి ఈ వారం కోర్టు కేసులలో అనుకూల ఫలితాలు ఉంటాయి. భక్తి భావన పెరుగుతుంది. కుటుంబ పెద్దల సహకారంతో పనులు పూర్తవుతాయి. ఆదాయ మార్గాలపై దృష్టి పెడతారు. ఊహించని ఖర్చుల మూలంగా ఇబ్బందులు ఉంటాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఆరోగ్యంగా ఉంటారు. ఆత్మీయుల సహకారంతో పనులు నెరవేరుతాయి. భూముల కొనుగోలు విషయంలో వివాదాలు తలెత్తుతాయి. సహోద్యోగులతో చిన్నపాటి మనస్పర్ధలు రావచ్చు. అందరికీ శుభమే చేకూరాలని ఆకాంక్షిస్తున్నా. శ్రీ శ్రీనివాసాయ నమః. మన రాశిబలం గ్రహఫలం ప్రేక్షకులు ఈ వీడియోను లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం. మీ బంధుమిత్రులకు ఈ వీడియోను షేర్ చేయవలసిందిగా మనవి. రాశిబలం గ్రహఫలం ఛానల్ను మన ఛానల్గా భావించి సబ్స్క్రైబ్ చేయండి.